కూటమి ప్రభుత్వం యాత్ర పేరుతో మాజీ సీఎం జగన్ కాంగ్రెస్ నరనరాల్లో పాతుకుపోయిందన్నారు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. మహాత్మా గాంధీ నుంచి మొదలు పెడితే రాహుల్ గాంధీ చేపట్టిన జోడో యాత్ర వరకు పాదయాత్రతోనే దేశాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్లామన్నారాయన. పదవుల్లో ఉండి పాదయాత్రలు ఎందుకని కొందరు పెద్దలు అంటున్నారు. ప్రజల్లో ఎప్పుడు ఉండాలనే ఉద్దేశంతో ఈ పాదయాత్ర చేపడుతున్నామని, ప్రజల సమస్యలు తెలుసుకుంటామని ఆయన అన్నారు.
ఎందుకుంటా ఉన్నారు. పెద్దలు శ్రీధర్ బాబు గారు చెప్పినట్టుగా పాదయాత్ర అనేది కాంగ్రెస్ పార్టీలో నర నరాల్లో ఇముడుకుపోయినటువంటి అంశం. గాంధీ మహాత్ముని మొదలుకొని మొన్న రాహుల్ గాంధీ వరకు పాదయాత్రల ద్వారానే ఈ దేశాన్ని చదవగలిగినారు, ఈ దేశాన్ని చూడగలిగినారు, ఈ దేశాన్ని సమూలంగా అర్థం చేసుకోగలిగినారు. దాంట్లో భాగంగా రాహుల్ గాంధీ గారు చేసిన భారత్ జోడో యాత్ర ఊరికే భౌగోళికంగా తిరగలే, సామాజిక పరంగా, ప్రాంతాల పరంగా, జిల్లాల పరంగా, వృత్తుల పరంగా, కులాల పరంగా, మతాల పరంగా చదవగలిగినాడు కాబట్టి భారత్ జోడో యాత్ర ఈ ప్రపంచ చరిత్రలో పుట్టలోకి ఎక్కిందనే మాట కూడా సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. వారి ఆదేశం మేరకే ఖర్గే గారు మొన్న ఢిల్లీలో, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, హైదరాబాద్ లో ఉంటే సరిపోదు, ప్రజల్లోకి వెళ్ళాలి. కాంగ్రెస్ పార్టీ అంటే అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజల్లో ఉండే పార్టీ కాబట్టి మీరు ప్రజల్లోకి వెళ్లాలని ఆదేశాలు ఇస్తే తెలంగాణ కాంగ్రెస్ కమిటీ ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. మిత్రులారా, కారణం ఏమిటి? పది కిలోమీటర్లు నడిస్తే సరిపోతా? అది కాదు. ఈ పది కిలోమీటర్ యాత్రలో రేపు జరగబోయే సమావేశంలో మా కార్యకర్తలు ఇచ్చే
జూబ్లీహిల్స్ నియోజక